మొత్తానికి చూసుకుంటే మరి బీఆర్ఎస్ ఒక తక్కువ సీట్లు అయితే ఒకటి ఒకటి రెండు ఒకటి రెండు ముందల వెనకకి అవుతుంది. మరి బీజేపీ కూడా బాగానే ఒక తొమ్మిది సీట్ల వరకు ఇప్పటివరకు అయితే ఆధిక్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి కాంగ్రెస్ చూసుకుంటే భారీ విజయంతో ముందుకైతే దూసుకెళ్తుంది. మరి ఇప్పటికే పదకొండు సీట్లలో పదకొండు నియోజకవర్గాల్లో భారీ మెజారిటీతో కాంగ్రెస్ అయితే గెలిచినట్టుగా మనకు సమాచారం అవుతుంది. ఖచ్చితంగా ఇంకా ముందంజలో కూడా ఖచ్చితంగా గెలిచే విధంగా కనిపిస్తుంది, అదే పంతంలో ఉన్నట్టుంది. మరి కామారెడ్డిలో కూడా ముందంజలోనే ఉన్నాడు రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ కాంగ్రెస్ నుంచి. మరి మొత్తానికి బీఆర్ఎస్ నుంచి అయితే ముప్పై తొమ్మిది సీట్లు అయితే మనకు చూపిస్తున్నారు కదా. ముప్పై తొమ్మిది సీట్లు ఎంతవరకు వస్తారు, ఎంతవరకు గెలుస్తారు, ఎవరెవరు గెలుస్తారు, ఆ ముప్పై తొమ్మిది సీట్లలో కూడా ఇప్పటివరకు జరిగిన పోలింగ్ ఎన్ని రౌండ్లు అయితే ఉన్నాయి, ఆ రౌండ్లలో ఎంతవరకు గెలుపొందుతున్నారు, ఎంతవరకు వెనకం చేస్తున్నారు అనేది ఇప్పుడే స్పష్టంగా చూద్దాం ఒకసారి. మొత్తానికి ముప్పై తొమ్మిది ఏవైతే ఉన్నాయో ఆ ముప్పై తొమ్మిదిలో చూద్దాం. మరి ముప్పై తొమ్మిదిలో చూసుకుంటే ఫస్ట్ ఆసిఫాబాద్ ఉంది. ఆసిఫాబాద్ లో చూసుకుంటే కోవా లక్ష్మి మరి మొత్తానికైతే నలభై ఆరు వేల మూడు వందల ఎనభై రెండు ఓట్లు అవుతున్నాయి. మరి ఒక ఏదైతే ఇప్పుడు మార్జిన్ చూసుకుంటే పంతొమ్మిది వేల నూట పదిహేను ఓట్లు అవుతున్నాయి. మరి పన్నెండు రౌండ్లు ముగిసేసరికి ఇరవై రెండు రౌండ్లు అయితే మొత్తానికి ఉన్నాయి, పది రౌండ్లు అయితే ఇంకా ఉన్నాయి. మరి చూసుకుంటే ఇప్పటి వరకు అయితే దీంట్లో ఏదైతే ఉందో మరి ఆ ఈ కాన్స్టిట్యున్సీలు అయితే ఏవైతే ముప్పై తొమ్మిది కాన్స్టిట్యున్సీలలో అత్యధికంగా అయితే కొందరు ముందున్నారు. మరి తక్కువ వరకు చూసుకుంటే బీఆర్ఎస్ నుంచి తక్కువ కొన్ని కూడా అసలు ఎట్లా అంటే చాలా తక్కువగా ఏవైతే ఓట్లు ఉన్నాయో కూడా అవి కూడా చూపిస్తాను మీకు. ఒక్కొక్కటి చూడండి. సిరిసిల్ల చూసుకుంటే కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ చూసుకుంటే యాభై ఐదు యాభై ఐదు వేల మెజార్టీతో ఎక్కువతోనే ఉన్నాడు. మరి ఇంకా తక్కువగా చాలా వరకు చూసుకుంటే చూడండి, గజ్వేల్లో చూసుకుంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై ఒకటి. దాంతోపాటు ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ముప్పై తొమ్మిది నియోజకవర్గాల్లో ముషీరాబాద్లో చూసుకుంటే ముఠా గోపాల్ తొమ్మిది వేల ఐదు వందల ఆరు ఓట్లు. మరి మూడు రౌండ్లు పూర్తయ్యేసరికి మరి మిగతా ఇరవై ఒక్క రౌండ్లు ఉన్నాయి కాబట్టి ఆ ఇరవై ఒక్క రౌండ్లో కూడా ఎంతవరకు తిప్పి కొడుతుందో ఎంతవరకు కంటిన్యూ చేస్తుందో అది కూడా తెలియదు, అది కూడా చూద్దాం ఒకసారి. మరి అలాగే చూసుకుంటే మరి ఈ ముప్పై ఒక్క ఏవైతే ముప్పై తొమ్మిది నియోజకవర్గాలల్లో కొన్ని రౌండ్లు పూర్తవుతున్నాయి కాబట్టి కొన్ని రౌండ్లే పూర్తయినాయి కాబట్టి ఈ కొన్ని రౌండ్లలో పూర్తవుతున్నాయి. మొత్తానికి ఇంకా పది రౌండ్లు కావచ్చు, రెండు రౌండ్లు కావచ్చు, మూడు రౌండ్లు కావచ్చు. ఈ మూడు రౌండ్లలో ఏమైనా మార్పు చెందుతుందా, మార్పు తేడా వస్తుందా అంటే కూడా, ఎందుకంటే ఎక్కువ రౌండ్లు పూర్తయినా కానీ ముందంజలో లేదు కదా, ముందంజలో లేనప్పుడు ఆధిక్యంలో లేనప్పుడు ఏమీ చేయలేదు.